niharika Konidela ఈ మధ్య కాలంలో తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలతో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది నిహారికకి సంబంధించిన విషయాలు. అలాంటి niharika konidela గారు ఒక మనసు సినిమాతో Tollywood ఇండస్ట్రీకి మెగా ఫ్యామిలీ వారసురాలుగా హీరోయిన్గా అడుగుపెట్టి ఆ తర్వాత సూర్యకాంతం పలు సినిమాల్లో నటించింది. ఇక పెళ్లి చేసుకుని సినిమాలకి దూరంగా ఉన్నప్పటికీ ప్రొడ్యూసర్గా మారి ఎన్నో వెబ్ సిరీస్ని నిర్మించి సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్గా కూడా రాణించింది. ఇదిలా ఉంటే 2020 సంవత్సరంలో జొన్నలగడ్డ చైతన్యని పెళ్లి చేసుకుని 3 ఏళ్లు కలిసి జీవితాన్ని సాగించిన తర్వాత మనస్పర్ధల కారణంగా విడాకులు తీసుకుంది. ఇక విడాకుల తర్వాత నుంచి సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా కనిపిస్తూ తనకి సంబంధించిన ప్రతి విషయాన్ని అభిమానులతో షేర్ చేసుకుంటూ వచ్చింది. అలాంటి నిహారిక చాలా రోజుల తర్వాత, అందులోనూ విడిపోయిన చాలా కాలానికి ఓ పోడ్కాస్ట్కి ఇచ్చిన ఇంటర్వ్యూ నెట్టింట్లో తెగ వైరల్ అయింది. ఆ పాడ్కాస్ట్లో తనకి సంబంధించిన వ్యక్తిగత విషయాలు, మనకు తెలియని, ముఖ్యంగా విడాకులకు సంబంధించిన విషయాలు, విడిపోయిన తర్వాత తన పరిస్థితి ఎలా ఉందో అంటూ కొన్ని ఆశ్చర్యకరమైన సంఘటనని షేర్ చేసుకుంటూ ఎమోషనల్. ఇక ఇలాంటి నేపథ్యంలోనే నిహారిక మాట్లాడుతూ, లైఫ్లో కొన్ని కష్టాలు వచ్చినప్పుడు మనతో పాటు స్ట్రాంగ్గా ఉండేది ఎవరు అంటే నాకు అమ్మా నాన్న, మా అన్న అనే చెప్పాలి. వాళ్ళు నాకు మెయిన్ పిల్లర్స్, వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ అంతా ఇంత కాదు. ఒకానొక టైంలో మా నాన్న నాతో ఏమన్నారంటే, నీకు 60 ఏళ్ళు వచ్చినా నువ్వు నా దగ్గరకు వచ్చే, నేను నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటాను, నువ్వు ఎప్పుడూ హ్యాపీగా ఉండడమే నాకు కావాల్సింది అంటూ మా నాన్న ఇచ్చిన ధైర్యం కానీ మా నాన్న ఇచ్చిన సపోర్ట్ కానీ అంతా ఇంత కాదు. నిజంగా నాగబాబు లాంటి వ్యక్తి నాకు తండ్రిగా దొరకడం నిజంగా నా అదృష్టం అంటూ తన తండ్రి గురించి ఎమోషనల్ అవుతూ చెప్పుకొచ్చింది. మరి అలాంటి నిహారిక అంత ప్రేమగా చూసుకునే తల్లిదండ్రులను వదిలేసి ఎందుకు దూరంగా వచ్చేస్తోంది, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను అంటూ ఆవిడ చేసిన కమెంటే నెట్టింట్లో తెగ సెన్సేషన్ని క్రియేట్ చేసింది. మరి దాని వెనుక ఉన్న అసలు కారణం ఏంటో తెలిస్తే అందరం ఆశ్చర్యపోవలసిందే. ఆ వివరాల్లోకి వెళ్తే ఇక అదే ఇంటర్వ్యూలో మాట్లాడుకొస్తూ నిహారిక తనకి సపరేట్గా తనకి అలోన్గా ఉండడం ఇష్టమట, తనకంటూ ప్రైవసీ ఉంటుందని, పైగా తాను ప్రొడ్యూసర్, అంతేకాకుండా మళ్ళీ వెండితెర మీద వెబ్ సిరీస్లోనూ నటించాలనుకుంటోంది కాబట్టి తన టైమింగ్స్ ప్రకారం తనకి సపరేట్గా ఓ ఇల్లు ఉంటే బాగుంటుందని, దానివల్ల ఎవరూ డిస్టర్బ్ అవ్వకుండా ఉంటారని నిర్ణయించుకుందట. అందుకే సొంతంగా దగ్గరుండి ఓ ఇల్లు కన్స్ట్రక్షన్ చేయించుకుంటుంది. అయితే ఆ కన్స్ట్రక్షన్కి కావలసిన డబ్బులు తన దగ్గర లేకపోవడంతో కొంత తన తండ్రిని కూడా అడిగి దగ్గరుండి ఇల్లు కట్టించుకుంటుంది. ఇలాంటి సమయంలోనే తన ఇల్లు కూడా ఫినిష్ అయిపోయిందని, ఇక తొందరలోనే నా ఇంటికి నేను మూవ్ అయిపోతున్నాను అంటూ చెప్పుకురావడం జరిగింది.
ఇలా ఎప్పుడైతే నిహారిక చెప్పిందో, అసలే ఆ మధ్య కాలంలోనే వరుణ్ తేజ్ లావణ్య త్రిపాఠిని పెళ్లి చేసుకుని కొత్త కోడలు ఇంటికి రావడంతో, కోడలు ఇంటికి వచ్చిన తర్వాత లావణ్య త్రిపాఠి మరియు నిహారికల మధ్య మనస్పర్ధలు ఉన్నాయా, వీళ్ళిద్దరి వల్ల నిహారిక దూరంగా వెళ్ళిపోతుందా అంటూ రకరకాల రూమర్స్ వచ్చాయి. కానీ ఆ రూమర్స్లో ఏమాత్రం నిజం లేదని, తాను సొంతంగా ఓ ఇల్లు కట్టుకున్నానని, అందువల్లే తాను సపరేట్గా ఉండడానికి ఇష్టపడతానని, తన ప్రైవసీ కోసమే తల్లిదండ్రులకి దూరంగా ఆ ఇంట్లో ఉంటూ వీలు చిక్కినప్పుడల్లా ఇంటికి వచ్చి వెళ్తూ ఉంటాను అని చెప్పుకొచ్చింది. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి niharika konidela షేర్ చేసిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.